చెప్పండి సార్, ఇక్కడ రోడ్ల సమస్యలకు సంబంధించి మీరేం చెప్తారు?
chintalapudi నుండి chintalapudi నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లు, డ్రైనేజీలు, ప్రత్యేకంగా chintalapudi town సంబంధించి రోడ్లు అట్లాగే డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయి రోడ్లంతా బురదమయమైపోయి గురుబట్లగూడెం లైన్ కానీ, eluru రూట్ కానీ, సత్తుపల్లి రూట్ కానీ, నరసాపురం జంగారెడ్డిగూడెం రూట్ కానీ మొత్తం గోతులమయమైపోయి ప్రతిరోజు నిత్యం నాలుగు కూడల్లో ఉన్నటువంటి సెంటర్లో ఏదో యాక్సిడెంట్ జరిగి మనుషులు ప్రాణాలు పోతున్నాయి. 2019లో జగన్ గారు గెలిచారు. 2024 25 వరకు కూడా జగన్ గారి పరిపాలనలో పూర్తిగా రోడ్లన్నీ నాశనం అయిపోయి ఏ ఒక్క రోడ్డు కూడా పోయించలేదు. అట్లాగే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది, సంవత్సరం వెళ్ళిపోయింది. మరి ఆయన ఏదో చెడగొట్టేశాడు, రోడ్లన్నీ నాశనం అయిపోయింది, రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది, అప్పులు ఊబిలో ఉందని చెప్పేసినటువంటి చంద్రబాబు గారు కనీసం సంవత్సర కాలమైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం పట్టించుకోపోగా ఈ యాక్సిడెంట్ల మీద కూడా సరైనటువంటి సమాచారం కూడా లేకపోవడంతో రోడ్లంతా బురదమైపోయి సర్వనాశనం అయిపోయాయి. ఎక్కడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి గుర్తించి chintalapudi కనీసం chintalapudi town పరిధిలో ఉన్నటువంటి రోడ్లైనా కూడా కనీసం మీరు మరమ్మతులైనా చేయించి ప్యాచ్ వర్క్ అయినా చేయించండి. గతంలో 2 నెలల క్రితం ప్యాచ్ వర్క్ చేయించారు, కానీ ఏదో ఒక ప్యాచ్ వర్క్ కూడా అది బాగాలేదు. చేసినటువంటి ప్యాచీలు మళ్ళీ మొత్తం కొట్టుకుపోయాయి. మరి ఈసారైనా ఒక మంచి కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ రోడ్లు ప్యాచ్ వర్క్ అయినా చేయించి తాత్కాలిక మరమ్మతులు చేయించవలసిందిగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫు నుంచి కోరుకుంటున్నాను.
సార్, మీ పేరేంటి సార్?
నా పేరు అలెగ్జాండర్, chintalapudi శాఖ కార్యదర్శి చేస్తున్నాను. CPI party, communist party CPI.
Okay sir, okay sir.